హలో అండి, నా పేరు సందీప్ అనాలిసిస్ 27 ఛానల్కి అందరికీ స్వాగతం. ఈరోజు మెయిన్ టాపిక్ వచ్చేసి ఏదైతే Jagan Mohan Reddy గారు ఒక యాప్ని తీసుకురాబోతున్నారండి, blue app అని. దాని గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం అనేది చేద్దాము. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను కొత్త వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. టాపిక్లోకి వెళ్ళిపోదామండి. మెయిన్గా Jagan Mohan Reddy గారు కొత్త యాప్ని తీసుకొచ్చే ప్రయత్నం అనేది చేస్తున్నారండి. ఏదైతే blue app అనేది ఒక అది తీసుకురావడం అనేది, ఇది వచ్చేసి ఎవరైతే కార్యకర్తల మీద అటాక్ చేస్తారో వాళ్ళందరినీ ఏదైతే ఈ యాప్లో వచ్చేసి ఎంట్రీ చేస్తే అవన్నీ కూడా సేవ్ అయ్యే ఉండే అవకాశం ఉంటుంది అనేది ఇది మంచి విషయం అండి. ఎందుకంటే ఆటోమేటిక్గా ఈ మనం ఏదైతే చేస్తున్నారో ఇది రియాక్షన్ తెలుగుదేశం పార్టీకి, కూటమికి కూడా. ఎందుకంటే వచ్చే ఎన్నికల్లో ఓటమి కూటమి కానీ చెందితే మాత్రం ఒక రౌడీ పాలన చూడబోతున్నారు. ఎందుకంటే ఒక పీక్స్ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఒకప్పుడు 2014 నుంచి 19 వరకు Jagan Mohan Reddy గారు ఒక ఇష్టం ఉన్నట్టు ఆడుకున్నారు. ఎందుకంటే ఎట్లా అంటే ఒక ఆయన జీవితాన్ని నాశనం చేసే కార్యక్రమాన్ని చేసినారు. ఎట్లా అంటే తన మీద కేసుల మీద కేసులు పెట్టి తన జీవితాన్ని నాశనం చేసే కార్యక్రమాన్ని చేసినారు. తట్టుకొని నిలబడి 2019లో గెలవడం అనేది జరిగింది. దానికి రియాక్షన్గా జరిగింది 2019 నుంచి 24 వరకు రియాక్షన్, దాని కౌంటర్ అనేది జరిగింది. కానీ ఇప్పుడు 2024 నుంచి మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత దాడులు అనేది మళ్ళీ జరుగుతుంది. అంటే ఒక ఆంధ్రప్రదేశ్ని రెండో ప్రభుత్వం ఒక దారుణమైన స్థితికి తీసుకుపోయినారు. అంటే ప్రజల్ని కొట్టుకోండి కొట్టుకోండి, చంపేయండి, అభివృద్ధి చేయొద్దు, అభివృద్ధి కావద్దు అని చేసే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం అనేది జరిగింది. ఇంకో విషయం ఏంటంటే వీళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా కానీ మొన్నటిదాకా వీళ్ళ అరాచకం వాళ్ళ అరాచకం అని చెప్పి వీళ్ళు చేసింది ఏంటండి, వీళ్ళు కూడా చేస్తుంది అదే కదా. వాళ్ళని కొట్టి చంపేస్తున్నారు. ఇంతకుముందు వాళ్ళు ఇంకా తక్కువ చేస్తే వీళ్ళకి ఇంకా దానికి మించే చేస్తున్నారు ఆ కక్షతో. అట్లా చేయడం వల్ల ఇప్పుడు నెక్స్ట్ Jagan Mohan Reddy గారి ప్రభుత్వమే వచ్చింది. ఆ తెలుగుదేశం పార్టీకి రెడ్ అలర్ట్ ఇది. ఎందుకంటే చాలా సీరియస్గా ఉండబోతుంది ఈ బ్లూ యాప్లో ఇదంతా కూడా ఎంట్రీ. ఎందుకంటే వెంటాడి వేటాడబోతుండ్రు, జరగబోతుందండి నెక్స్ట్ ఒక ప్రభుత్వం మారితే మాత్రం. అంటే తెలుగుదేశం పార్టీ ఉనికికే ప్రాబ్లం అయ్యే స్టేజ్లో అనేది ఉండబోతుంది అనేది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పటికైనా కానీ తెలుగుదేశం పార్టీ కానీ కూటమి కానీ కంపల్సరీ ఇది ఆపాల్సిన అవసరం ఉంది. అంటే ఆపాల్సిన అవసరం ఉందంటే మన దాడులు చాలా వరకు కంట్రోల్ చేసుకుంటూ ఎవరిని కూడా ఇప్పుడు చేయకుండా ఉంటే బెటర్. ఇది జరగని పని, ఎందుకంటే ఇది కంటిన్యూస్గా జరుగుతుంది. అరెస్టులు చాలా మందిని చేస్తున్నారు.
హింసించే కార్యక్రమం అనేది ఎక్కువ జరుగుతుంది కాబట్టి ఇప్పుడు వాళ్ళు వదిలిపెడతారా? ఎవరు వదిలిపెట్టరు కదా. ఇప్పుడు ఎవరైనా అంతే కదా. ఇప్పుడు Jagan Mohan Reddy 2019 నుంచి 24 వరకు ఎందుకు ట్యాక్స్ అనేవి జరిగినాయి అంటే 2010 నుంచి తన జీవితాన్ని నాశనం చేసి తర్వాత ఆడుకున్నారు వీళ్ళందరూ. దాని రియాక్షన్ 2019 to 24 జరిగింది. ఇప్పుడు వీళ్ళు చేస్తుంది కూడా అదే ఉంది. తను చేసిన తప్పు ఒకటే ఒకటి ఉందండి. ఏం చేసినాడంటే ఆయన ఒక ఇండస్ట్రియలిస్ట్, ఆయన ఒక బిజినెస్ మ్యాన్. ఆయన ఏం చేసినాడు, ఏదైతే ఆయనకు ఒక ఎస్టిమేషన్ డబ్బులు ఇప్పుడు ఎవరైనా ఒక వ్యాపారంలో ఇంత పెరుగుతుందని చెప్పినప్పుడు ముందే అడ్వాన్స్ ట్యాక్స్ అనేది కడతారు జనరల్గా. అది కట్టడం ఆయన చేయడం వల్ల నువ్వు ఇన్ని కోట్లు అక్రమంగా సంపాదించినావు, అది సంపాదించినావు, ఇది సంపాదించినావు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ, telugu Desam party ఇద్దరూ కలిసి ఆ జీవితాన్ని నాశనం చేసే కార్యక్రమం అనేది చేయడం అనేది జరిగింది. కానీ తను తట్టుకొని నిలబడి ముఖ్యమంత్రి అయినాడు. చాలా చాలామంది అంటుంటారు, ఏది తండ్రి ముఖ్యమంత్రి అవ్వంగానే కొడుకు ముఖ్యమంత్రి అయిపోయినాడు అండ చూసుకొని. కానీ చాలా డిఫికల్ట్ అండి అది. ఎందుకంటే తండ్రి ముఖ్యమంత్రి అయినంత మాత్రం కొడుకు ముఖ్యమంత్రిగా కావడం చాలా కష్టం. ఎందుకంటే చాలా మంది ముఖ్యమంత్రి కొడుకులు ఎమ్మెల్యేగా మిగిలిపోయినారు, కొంతమంది ఏమో మంత్రిగా ఉన్నారు, కొంతమంది అయినారు. కానీ ముఖ్యమంత్రి కావడం చాలా కష్టం. ఎందుకంటే అంత చరిష్మా అనేది ఉండాలి అనేది కూడా చాలా ఈజీ కాదు. ఎందుకంటే ఒకే రోజులో బిల్డప్ చేసుకుని ఒక 10, 15 సంవత్సరాల నుంచి బిల్డప్ చేసుకున్న చరిష్మా అనమాట. ఇంకో విషయం ఏంటంటే ఈజీ కాదండి, ఎవరు కూడా ఎంబడే గ్రో కావడం చాలా కష్టం. కానీ Jagan Mohan Reddy గారు తన స్ట్రాటజికల్ మూవ్స్తో ఈజీగానే గ్రో అయ్యారు. ఇంకో విషయం ఏంటంటే Jagan Mohan Reddy గారికి అడ్మినిస్ట్రేషన్ బాగా తెలుసు, ఎట్లా చేయాలి. ఎందుకంటే అతను ఏదైతే బిజినెస్ మ్యాన్ స్ట్రక్చర్ అన్నీ కూడా తనకి తెలుసు కాబట్టి దానికి అంత ఈజీగా అయిపోయినారు తప్ప జనరల్గా అయితే చాలా కష్టం. ఇప్పుడు pawan kalyan గారే చూడండి, తనకి అడ్మినిస్ట్రేషన్ అంటూ ఏం తెలియదు, తను ఓన్లీ పోరాటం చేయడం వరకే ఆయనకు తెలుసు. అంతేగాని తను ఎట్లా అడ్మినిస్ట్రేషన్ చేయాలి, ఒక రిఫార్మ్ని ఎట్లా తీసుకురావాలి, అవన్నీ చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సింది ఏంటంటే లోతుగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మనము గ్రౌండ్ విజిట్స్ అనేది ఎక్కువగా చేయాలి. చేయడం వల్ల ఏమైపోద్ది అంటే అక్కడ ఉన్న పరిస్థితులు ఏంటి జనరల్గా ఇప్పుడు నీకేం తెలుస్తుంది దాని నుంచే ఒక పథకం అనేది ఫామ్ అయిద్దండి. నా అభిప్రాయం అది. కానీ చాలామంది వేరే లెక్క కూడా చేస్తుండొచ్చేమో, అది తెలీదు. కానీ నా అభిప్రాయం మాత్రం అది. ఇంకో విషయం ఏంటంటే ఇది చాలా కష్టమైన జర్నీలో చాలా మంచిగా తను కన్సాలిడేట్ చేసుకోవడం అనేది జరిగింది Jagan Mohan Reddy. ఇది వార్నింగ్ లాంటిదండి దాదాపు. ఎందుకంటే ఎవరైతే అన్యాయం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా శిక్ష పడే కార్యక్రమం అనేది ఉంటుంది ఫ్యూచర్లో అనేది తను క్లియర్గా చెప్పడం అనేది జరిగింది ys Jagan గారు. ఇది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా ఆపితే మంచిగా ఉంటుంది. ఏదైనా కానీ మనం కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం చేసుకుంటే బెటర్. కానీ ఇలాంటి దాడులు, ఇలాంటి రౌడీయిజం చేయడం వల్ల, తప్పుడు సాంప్రదాయాలని మనం క్రియేట్ చేయడం వల్ల ఇంకా ఎవరు కూడా మిగిలే స్టేజ్లు ఉండదండి. ఇప్పుడు ఒకసారి ఇట్లా ఈ నెగిటివిటీ టర్న్ అయిపోయింది అనుకో, ఏ ప్రభుత్వం వచ్చినా ఇంకా ఇప్పుడు తమిళనాడులో అదే పరిస్థితి కదా. ఇప్పుడు ఏదైనా పార్టీ వచ్చిందనుకో వేరే పార్టీ వాళ్ళని బతకని ఆ స్థితికి అనేది ఇప్పుడు వచ్చేసింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే వాళ్ళు కూడా ఇప్పుడు అధికారం మారిందంటే వాళ్ళు వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోవాల్సిందే. అలాంటి స్టేజ్ అనేది ఇప్పుడు వచ్చింది. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇప్పుడైనా కానీ దాన్ని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. pawan kalyan గారి మీద కానీ, అలాగే చంద్రబాబు గారి మీద కానీ, ఇద్దరి మీద కూడా దాన్ని గ్రిప్ చేసి దాన్ని కట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇలాంటి చేసుకుంటూ పోతే మనకే నష్టం ఫ్యూచర్లో జరిగే అవకాశం అనేది ఉంటుందండి. ఇదండి నా ఇన్ఫర్మేషన్. కానీ మీకు నచ్చినట్టయితే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉందండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.